ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలోని ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు బీఆర్ఎస్ తోగుట మండల పార్టీ మాజీ అధ్యక్షుడు సిలివేరి మల్లారెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలపై శ్రద్ధ వహించి ఆ పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండలం జప్తిలింగారెడ్డిపల్లి గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పేరెంట్స్ మీటింగ్కు బీఆర్ఎస్ పార్టీ తొగుట మండల మాజీ అధ్యక్షుడు చిలివేరి మల్లారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రుల సూచన మేరకు తన సొంత నిధులతో విద్యార్థులకు నోట్ పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన మల్లారెడ్డి గత 15 నుంచి 20 సంవత్సరాలుగా పాఠశాలలోని ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందజేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులకు ఉన్నతంగా విద్యను అందిస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని మండిపడ్డారు. ప్రభుత్వ పాఠశాలలపై శ్రద్ధ వహించి ఆ పాఠశాలల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మల్లారెడ్డి తాము అడగ్గానే తమ పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్ను అందజేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఆయన్ను శాలువాతో సన్మానించారు.
ఈరోజు జప్తిలింగారెడ్డిపల్లి స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ పెట్టి మరి గతంలో అయితే విద్య ఎలా అందిందో ఇప్పుడు కూడా అలాగనే విద్య అందాలని చెప్పేసి పేరెంట్స్ కమిటీలో చెప్పడం జరిగింది. మరి మా దగ్గర 15 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ బృందం కష్టపడుతున్నటువంటి సమయంలో మేము చూస్తూ ఉన్నాం. మరి 15-20 సంవత్సరాల నుంచి కూడా మా స్కూల్ బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. ఉపాధ్యాయ బృందం కానీ పేరెంట్స్ కానీ మన పిల్లలకు నోట్ బుక్స్ కావాలని ఒక మాట చెప్పగానే ఈ పిల్లలకు కూడా మేము ఖచ్చితంగా నోట్ బుక్స్ ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా మరి ఈ ప్రైవేట్ స్కూళ్ళ ధీటుగా మా స్కూల్ కూడా అదే మాదిరిగా నీట్గా పనిచేస్తారు. మరి బయట స్కూళ్ళ కంటే మా స్కూల్ మెరుగ్గా నడుస్తూ ఉంది. మరి మా ఉపాధ్యాయ బృందానికి మేము మా తరఫున, మా గ్రామ ప్రజల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు జప్తిలింగారెడ్డి పాఠశాలలో తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాజీ సర్పంచ్ జ్యోతి మల్లారెడ్డి గారు పిల్లలందరికీ కూడా నోట్బుక్స్ పంపిణీ చేస్తామనే ఉద్దేశంతో చేసిండు. ఆ ఉద్దేశంతో మీటింగ్ ఏర్పాటు చేసి పిల్లలందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషం. తల్లిదండ్రులు కూడా అందరూ వారి యొక్క పిల్లల విద్య గురించి వారి యొక్క సూచనలు, సలహాలు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు తెలియజేసిన విషయాలను తప్పకుండా పిల్లలకు విద్యా పరంగా మేము అందిస్తామని మా ఉపాధ్యాయ బృందం తరపున నేను హామీ ఇస్తున్నా. ఇప్పటికీ అందించినాము. 4వ తరగతిలో 14 మంది విద్యార్థులు ఉంటే 14 మంది పిల్లలు కూడా వివిధ పాఠశాలల్లో, అంటే గురుకుల పాఠశాలల్లో సీట్లు రావడం జరిగింది. చాలా సంతోషం.